జిల్లా కలెక్టర్ గారు మరియు సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి వాళ్ళ ఆదేశాలతోని ప్రతి గ్రామంలో పరిసరాల పరిశుభ్రత గురించి, 6 గ్యారంటీల గురించి, ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి ప్రజలందరికీ వివరిస్తూ, మళ్ళీ కరోనా వస్తుందనే వస్తున్నాయి కాబట్టి అందరం ఆరోగ్యంగా ఉండాలంటే ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి, మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇలాంటి విషయాలన్నీ తెలియజేస్తూ కరోనా గురించి ప్రజలందరినీ అప్రమత్తం చేయడానికి బాబా గలం నుంచి ఒక చక్కని గీతాన్ని ఇప్పుడు విందాం.
తున్నదిరా కరోనా మరిచిపోక ముందే, మళ్ళొస్తున్నదిరా కరోనా మరిచిపోక ముందే, అల్లాడిస్తదిరా మనలా దమరసి ఉంటే, అల్లాడిస్తదిరా మనలా దమరసి ఉంటే, మళ్ళొస్తున్నదిరా కరోనా మరిచిపోక ముందే, మళ్ళొస్తున్నదిరా కరోనా మరిచిపోక ముందే, అల్లాడిస్తదిరా మనలా దమరసి ఉంటే, అల్లాడిస్తదిరా మనలా దమరసి ఉంటే, మునపటిలాగే భరతం పడదాం, అప్రమత్తమై అంతం చేద్దాం. మళ్ళొస్తున్నదిరా కరోనా మరచిపోకముందే, అల్లాడిస్తదిరా మనలా దమరసి ఉంటే, అల్లాడిస్తదిరా మనలా దమరసి. ఇంట్లో ఉన్న బయటకెళ్ళినా మాస్కులు తప్పక పెట్టుకుందాము, మాస్కులు తప్పక పెట్టుకుందాము, మాస్కులు తప్పక పెట్టుకుందాము. వ్యక్తి వ్యక్తికి మధ్య దూరము మరువక మనము పాటిద్దాము, మరువక మనము పాటిద్దాము. ఇంటిని ఒంటిని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాము, పరిశుభ్రంగా ఉంచుకుందాము, పరిశుభ్రంగా ఉంచుకుందాము. శానిటైజర్లు సబ్బులు వాడి వైరస్ పతనం కళ్ళ చూద్దాము. మళ్ళొస్తున్నదిరా కరోనా మరిచిపోకముందే, అల్లాడిస్తదిరా మనలా దమరసి ఉంటే, అల్లాడిస్తదిరా మనలా. వ్యాక్సిన్ కరోనా తోటి కాటికెళ్ళినది తక్కువేనని తెలుసుకోండయా, తక్కువేనని తెలుసుకోండయా, తక్కువేనని తెలుసుకోండయా. భయానికి ఎక్కువ బలి అయినారని ప్రభుత్వ లెక్కలు చూసినాముగా, ప్రభుత్వ లెక్కలు చూసినాముగా, ప్రభుత్వ లెక్కలు చూసినాముగా. ధైర్యం మనకు ఆయుధమైతే ఏ జబ్బు మన దరి చేరదు, ఏ జబ్బు మన దరికి చేరదు, ఏ జబ్బు మన దరికి చేరదు. మనోధైర్యంతో ఎదుర్కొందాము, అప్రమత్తమై అండకుందాము. కరోనా మర్చిపోకముందే, అల్లాడిస్తదిరా మనలా దమరసి ఉంటే, మళ్ళు.